Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు AP ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చింది. ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఒక పథకం ద్వారా 7,000 రూపాయలు వస్తే మరొక పథకం ద్వారా 10,000 రూపాయలు అయితే రైతులకు రాబోతున్నాయి. మరి ఇప్పటికే ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు ప్రభుత్వం ప్రకటించినటువంటివి ఇవే కాకుండా ప్రభుత్వం ప్రకటించినటువంటి పథకాలను కూడా ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. మరి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా ఏ రైతులకు మేలు జరుగుతుంది, మరి రైతులకు ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి, మొత్తానికి ఏ పథకాల ద్వారా కూడా డబ్బులు వేస్తున్నారు, అర్హుల జాబితా విడుదలై ఉంటే అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. ఎందుకంటే రైతులకు ప్రభుత్వం ఒకేసారి రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతోంది. కాబట్టి రైతులు చాలా జాగ్రత్తగా ఈ రెండు పథకాల డబ్బులను కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరికి వేస్తారు డబ్బులు, ఎవరెవరికి వేయరు అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే ఏ తేదీ నుంచి ఈ పథకాలు అమలవుతున్నాయి అనేది కూడా తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. ఇక ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు AP ప్రభుత్వం అనేక పథకాల ద్వారా ప్రయోజనాలు అయితే చేకూర్చబోతోంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటి పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులను కూడా విడుదల చేసింది. ఆ పథకం ద్వారా ఇప్పుడు రెండో విడత కూడా 7,000 రూపాయలను విడుదల చేయబోతున్నారు. మరి ఈ నెల చివరి వారం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన రెండవ విడత 7,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. అంటే ఇప్పటికే ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, ఇలా మూడు విడతల్లో కూడా 20,000 రూపాయలు అందించి దాని ప్రకారం మీకు ఇక్కడ ప్రభుత్వం ఈ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా మనకు తొలి విడత డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకు పెట్టుబడి సహాయాన్ని అందించడానికి కేంద్ర ప్రభుత్వంతో కలిసి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు ఇస్తుంటే, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ రెండో విడత 5000 రూపాయలు అయితే మరొకసారి రైతులకు పంపిణీ చేయబోతోంది. మరి ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులు పడినటువంటి రైతులందరికీ కూడా ఈ రెండో విడత డబ్బులు కూడా రావడం జరుగుతుంది. ఒకవేళ తొలి విడతలో ఏదైనా సాంకేతిక కారణాలు ఉండి, అలాగే తొలి విడతలో ఏదైనా అప్లై చేసుకోకుండా ఉండి అటువంటి రైతులు ఎవరైనా ఉంటే ఒకసారి మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి దాని ప్రకారం మీరు గనక అప్డేట్స్ కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు అంటే డబ్బులన్నీ కూడా సమకూరాయి. మరి ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఈ నెల 18వ తారీఖున విడుదల చేస్తామని చెప్పినా కానీ ఇక్కడ ఈ 18వ తారీఖున మనకు కొన్ని రాష్ట్రాల్లో విడుదల చేయడం జరిగింది. జమ్మూ కాశ్మీర్, పంజాబ్ ఈ రాష్ట్రాల్లో మనకు ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఈ నెల చివరి వరకు చివరి నుంచి కూడా అంటే ఈ నెల చివరి వారంలో ఈ నెల 27 అనుకోండి, 27 నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు దాదాపు 42 లక్షల మందికి పైగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారో వారికి పీఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు ముందుగా జమ కావడం జరుగుతుంది. తర్వాత అన్నదాత సుఖీభవ 6000 రూపాయలు రెండో విడత 5000 రూపాయలు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కి పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, అంటే వేరువేరుగా అప్లై చేసుకోండి. అన్నదాత సుఖీభవకి ఒకసారి, పీఎం కిసాన్కి ఒకసారి అప్లై చేసుకోండి. అలాగే ఎవరైనా మనకు ఈ యొక్క జాబితాలో పేర్లు కనుక చెక్ చేసుకున్నా ఉంటే annadata Sukhibhava governmentin.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన జాబితాలో పేరు ఉందా లేదా తెలుసుకోండి. అలాగే మనకు పీఎం కిసాన్కు సంబంధించినటువంటి pmkisangovernmentin.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఫస్ట్ వచ్చి లింకు పైన క్లిక్ చేస్తే మనకు బెనిఫిషనరీ లిస్ట్ వస్తుంది. ఆ బెనిఫిషనరీ లిస్టు పైన క్లిక్ చేసి అందులో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే మరే ఇతర ప్రభుత్వ పథకాలు రావాలన్నా కానీ మనకు ఖచ్చితంగా ఈ రెండు అప్డేట్స్ కూడా చేసుకుని ఉండాలి. ఇందులో మొట్టమొదటి ఈకేవైసీ, ఇక రెండవది ఎన్పిసిఐ లింక్. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఇక్కడ ప్రభుత్వం యొక్క పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈకేవైసీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అంటే గతంలో డబ్బులు పడినటువంటి వారు కానీ ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి వారు కానీ మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబరు లింక్ అయిందా లేదా, ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కనుక మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ కనుక అయ్యి ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7000 రూపాయలు మీ అకౌంట్లోకి నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ తొలి విడత ఎవరైతే తీసుకున్నారో అదేవిధంగా ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత 7,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక ఈ విధంగా మీరు కనుక చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ రెండో విడత 7,000 రూపాయలు కూడా మీకు రావడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇక ముఖ్యంగా రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారానే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ని కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల మనం రైతులందరూ కూడా ఎంత ఇబ్బంది పడ్డారో మనకందరికీ కూడా తెలుసు. అంటే ఏ పంట వేసినా కూడా గిట్టుబాటు ధర లేదు, మద్దతు ధర లేదు. మధ్యవర్తుల ప్రమేయం కారణంగా, ఈ డలారుల కారణంగా ఏంటంటే రైతు నష్టపోవడం జరిగింది. ఏ పంట కూడా అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి మద్దతు ధరను కూడా అక్కడ ఇవ్వలేకపోయారు. ఇటీవల మనకు మామిడికి కానీ అరటికి కానీ అలాగే మనకు ఈ ఉద్యాన పంటలు అన్నిటికీ కూడా ప్రభుత్వం మద్దతు ధర చెప్పినా కానీ వ్యాపారస్తులు మనకు ఆ రేటుకు కొనలేదన్నమాట. మరి ఇలా ఇబ్బంది పడడం జరిగింది రైతులంతా కూడా. ఇప్పుడు ప్రభుత్వం ప్రతి పంటకు కూడా మనకు ఇక్కడ మద్దతు ధరను ప్రకటించడం జరిగింది. మరి మద్దతు ధరను ప్రకటించడమే కాకుండా ఈ నెల 27వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు అయితే ప్రారంభించబోతోంది. అది ఏదైనా కానివ్వండి, మరి వరి కానివ్వండి, పత్తి కానీ, జొన్న కానీ, సజ్జలు కానీ, కందులు కానీ, రాగులు కానీ ఏవైనా కానివ్వండి, ఉద్యాన పంటలు అన్నిటికీ కూడా ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించి ఈ నెల 27 నుంచి కూడా కొనుగోలు ప్రారంభించాలని చెప్పడం నిర్ణయం తీసుకుంది. మరి కొనుగోలు ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో మీరు ఎవరు కూడా మధ్యవర్తుల దళారుల బాయిలో పడకుండా మీరు నేరుగా ప్రభుత్వానికి గనక ధాన్యాన్ని గనక అమ్ముకుంటే కేవలం 48 గంటల్లోనే మీకు ఈ ధాన్యాన్ని అమ్మినటువంటి డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఒకవేళ మీరు ఏదైనా సరే ఇలా ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్ముకోవాలనుకుంటే మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు రిజిస్టర్ చేసుకోవాలి. మా దగ్గర ఫలానా పంట ఉంది, ఈ పంటను నేను అమ్మబోతున్నాను అని చెప్పేసి రిజిస్టర్ చేసుకుని మీ పంట అనేది ఈ నెల 27 నుంచి కూడా దాదాపు 313 రైతు సేవా కేంద్రాల ద్వారా 70,000 మంది వరకు కూడా ఈ సిబ్బంది పాల్గొని రైతులకు సంబంధించినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేస్తారని చెప్పేసి ఏపీ ప్రభుత్వం రైతులకు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత 7,000 రూపాయలు వస్తాయి. అలాగే మీరు వేసినటువంటి అంటే మీకు ఏదైతే పంట ఉందో ఆ పంటకు కనుక మీరు అమ్ముకుంటే ఈ నెల 27 నుంచి మీరు పంటను విక్రయించిన 48 గంటల్లోనే మీ ఖాతాల్లోకి మీ పంటను బట్టి మీకు మీ పంటకు ఉన్నటువంటి క్వింటాలకు ఉన్నటువంటి మద్దతు ధరను బట్టి మీకు డబ్బులు అనేది అకౌంట్లోకి వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అలాగే ఇవన్నీ కూడా జరగాలి అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు రావాలన్నా, అలాగే ఈ యొక్క పంటను మీరు అమ్ముకోవాలన్నా ప్రభుత్వానికి లేదా మీరే ఇతర పథకాలు, పంట నష్ట పరిహారం రావాలన్నా ఏమి రావాలన్నా కానీ ఈ పంటను నమోదు చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి ఈ క్రాఫ్ట్ నమోదు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించి ఈ నెల 25 లోపు మీరు వేసినటువంటి ఈ పంటను ప్రతి నమోదు అనేది చేయించుకోవాలి. వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ పంటను గనక నమోదు చేసుకుంటే మీకు రాబోయేటువంటి రోజుల్లో యూరియా కానీ, అలాగే అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ కానీ ఇవన్నీ పథకాలు కూడా మీకు వస్తాయి అని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి రైతన్న కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు రెండో విడత డబ్బులతో పాటుగా ఈ పంట మనకు ఏదైతే పంట అమ్ముకోవడం అంటే డబ్బులు కానీ, ధాన్యం అమ్మిన డబ్బులు కానీ, అలాగే పంట నష్ట పరిహారాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, యూరియా కానీ ఇవన్నీ కూడా మీకు సకాలంలో అందించడానికి వీలవుతుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి రైతులు మర్చిపోవద్దు, ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, ఈ క్రాఫ్ట్ చేసుకోండి, ఈ పంట నమోదు చేసుకోండి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. సమయం తక్కువగా ఉంది. ఈ నెల 25 లోపు కంప్లీట్ చేసి ఈ నెల 25 తర్వాత నుంచి పథకాల డబ్బులన్నీ కూడా మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అదిరిపోయే రెండు శుభవార్తలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.